సాధారణ ఎన్నికలు ముంచుకొచ్చేస్తున్న సమయంలో చంద్రబాబుపై ఛార్జిషీట్లు పడుతున్నాయి. అమరావతి అసైన్డ్ భూముల కుంభకోణంలో భారీ అవినీతి జరిగిందని సీఐడి నిర్ధారించింది. పదకొండు వందల ఎకరాల అసైన్డ్ భూముల కుంభకోణంలో నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సీఐడి ఛార్జిషీట్ను దాఖలు చేసింది. అసైన్డ్ భూముల స్కామ్లో చంద్రబాబును ప్రధాన నిందితుడిగా పేర్కొంటూ ఇప్పటికే సీఐడి ప్రకటించిన విషయం తెలిసిందే. ఏ వన్ గా చంద్రబాబు, ఏ టూగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ తదితరులను సీఐడి ప్రకటించింది. చంద్రబాబుపై ఛార్జిషీట్లు వేసిన తర్వాత ఏమవుతుందన్నది ఇక్కడ కీలకం. ఎందుకంటే ఒకసారి కోర్టులో ఛార్జిషీటు దాఖలు చేసిన తర్వాత ఏమైనా జరగచ్చు. కోర్టు అనుమతితో చంద్రబాబును విచారణ నిమిత్తం సీఐడి అదుపులోకి తీసుకోవచ్చు. తమకు అవసరమైన సమాచారాన్ని చంద్రబాబు ఇవ్వలేదని చెప్పి విచారణ కాలాన్ని పొడిగించమని సీఐడి మళ్లీ కోర్టును అడగొచ్చు. అప్పుడు కోర్టు ఏమంటుందో చూడాలి. ఎన్నికల సమయంలో సడన్ గా సీఐడి చంద్రబాబు పైన ఛార్జిషీటు దాఖలు చేయడం అంటే మామూలు విషయం కాదు. దాఖలు చేసిన ఛార్జిషీటు వెనుక సీఐడి వ్యూహం ఏంటో అర్థం కావడం లేదు. ఇప్పటికే తెలంగాణలో ఐఎంజీ భారత్ పేరుతో భారీ కుంభకోణం జరిగినట్లు తెలంగాణ హైకోర్టు నిర్ధారించింది. ఇందులో కూడా చంద్రబాబే ప్రధాన నిందితుడు. తర్వాత విచారణను సీబీఐతో చేయించే విషయాన్ని హైకోర్టు తెలంగాణ ప్రభుత్వానికి ఒక అవకాశం ఇచ్చింది. సీబీఐ విచారణ కోరుతూ ప్రభుత్వం లేఖ రాస్తుందా, లేకపోతే విచారణ చేయాలని సీబీఐని తానే ఆదేశించాలా అని హైకోర్టు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించింది. ఏ సమాధానం చెప్పడానికి ప్రభుత్వానికి హైకోర్టు వారం రోజుల గడువిచ్చింది. ఇంతకు ముందే inner ring road scam, fibre net scam, అంగళ్ళ అల్లర్ల కేసు, అమరావతి భూ కుంభకోణం కేసులన్నీ చంద్రబాబు మెడకు చుట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఏ కేసులో చంద్రబాబును ఎప్పుడు సీఐడి అరెస్ట్ చేస్తుందో ఎవరికీ తెలీదు. ఇప్పటికే యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉండి బెయిల్ పైన బయట ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజా ఛార్జిషీట్తో చంద్రబాబు విషయంలో సీఐడి ఎలా వ్యవహరిస్తోందనే టెన్షన్ తమ్ముళ్లలో పెరిగిపోతుండడం ఖాయం.